అందరికీ వందనాలు. Praise Lord. ఈరోజు ప్రభు మనకి ఇచ్చినటువంటి వాగ్దానము ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనంలో, నీకు సమృద్ధిగా మేలు కలుగా చేయును. ప్రియులారా, సమృద్ధిగా మేలు, కొంచెం అని అంటలేదు బైబిల్లో. సమృద్ధి అయినటువంటి మేలు, సమృద్ధి దీవెన, సమృద్ధి ఆశీర్వాదం. ఎప్పుడూ గమనించండి, ఆలోచించండి, దేవుడు ఏదిచ్చినా సమృద్ధిగా ఇస్తాడు, పూర్తిగా ఇస్తాడు. సగం సగం ఇచ్చి ఆయన ఆప్ చేయవాడు కాదు. ఐదు వేల మంది తన ముందుండేటప్పుడు రెండు చేపల్ని ఐదు రొట్టెల్ని ఐదు వేల మందికి సమృద్ధిగా పంచిపెట్టాడు తప్ప మిగిలాయి, పన్నెండు గంపలు మిగిలాయని రాయబడ్డది. వారందరూ సమృద్ధిగా సంతృప్తిగా తిన్నారు, చాలా సంతోషించారు. అలాగే బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులతో పడవ ద్వారా సముద్రం మీదకి చేపలు పెట్టడానికి వెళ్ళినప్పుడు కుడి పక్కన వలలు వేసినప్పుడు బైబిల్ సెలవిస్తుంది, విస్తారమైనటువంటి చేపలు పడినట్లుగా, వారి వలలో పగిలిపోయేటట్లుగా విస్తారమైనటువంటి చేపలు వారికి పడ్డాయి. సమృద్ధి అయినటువంటి, ఎప్పుడు ఆ చేపలు రాసిన వారు చూసి ఉండరు. సహోదరి సహోదరుడా, గమనించు, ఆలోచించు. దేవుడు ఏది ఇచ్చినా కానీ నీకు సమృద్ధిగా ఇస్తాడు, సమృద్ధిగా నీకు మేలు కలుగు చేస్తాడు. సగం వరకు ఇచ్చి ఆప్ చేయవాడు కాదు. ఉద్యోగమా పూర్తిగా దేవుడు నీకు ఇస్తాడు, పర్మనెంట్ చేస్తాడు. గృహమా పూర్తిగా దేవుడు నీకు స్థలం ఇచ్చి ఇల్లు కట్టించి సంపూర్ణంగా చేస్తాడు. ప్రయాణమా ప్రారంభించినటువంటి ఆ గడియ మొదలుకొని చివరి వరకు గమ్యం చేరుస్తాడు. ఏదో ఒక పని ప్రారంభించావా, బిజినెస్సా, ఆ బిజినెస్లో కూడా నీకు సమృద్ధిగా మేలు కలుగు చేస్తాడు. సమృద్ధిగా నీకు నీ యొక్క వ్యాపారాన్ని బట్టి నీకు సంతృప్తిని కలుగు చేస్తాడు. పిల్లలు చదువు విషయంలో బాధపడుతున్నావా, సమృద్ధి అయినటువంటి జ్ఞానం ఇచ్చి, పరిపూర్ణమైనటువంటి జ్ఞానం ఇచ్చి దేవుడు నీ బిడ్డల్ని ముందుకు నడిపిస్తాడు. సో ఈ దినం నీకు దేవుడు ఏది ఇచ్చినా అది సమృద్ధిగా ఉంటుంది. ఆ సమృద్ధి ద్వారా నీకు సంతృప్తి కలుగుతుంది. ఆ సంతృప్తి ద్వారా నీకు సంతోషం వస్తుంది. ఆ సంతోషం ద్వారా నీకు సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. సమృద్ధిగా మేలు చేసే దేవుడు నమ్ముకున్నావు, భయపడకు, దిగులు పడకు. ఈ వాగ్దానం నీ గురించే. ఈ దినం ఈ వాగ్దానాన్ని పట్టుకుని బయలుదేరి వెళ్ళు, నమ్ము, విశ్వసించు. ఈ వాగ్దానం ద్వారా ఈ దినమంతా నా ప్రభువు నిన్ను ముందుకు నడిపిస్తాడు, నీకు మేలు చేస్తాడు. మామూలుగా కాదు, జనరల్గా కాదు, సమృద్ధిగా, సంపూర్ణంగా నీవు సాటిస్ఫై అయ్యాను అని అనేంత వరకు ఆయన నీకు మేలు చేస్తూనే ఉంటాడు. గాడ్ బ్లెస్ you సహోదరి సహోదరుడా. God bless you my dear.